Hi monkey.
మేము ఈ బ్రిడ్జి మీదకి రావాలంటే పర్మిషన్ తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. కోతులకి ఏ పర్మిషను అవసరం లేదు, జాలీగా తిరుగుతున్నాయి కోతులు కుక్కలు.
కోతులు కుక్కలు
ఈడ ఇంత
కానీ మనుషులకు పర్మిషన్లు కావాలి.
వెడల్పు
పైన ఈడ ఇంత వెడల్పు ఉంది కదా, కిందికి పోయేది ఇంత కనీసం ఉంటే ఒక ఆరు ఏడు ఇంతలు వెడల్పు ఉంది కిందికి పైన పోయేది.
వెడల్పు ఉంటుందా?
పెద్ద ఊ- ఊ- ఊరు మాత్రం ఉంటుంది కిందికి పోతే.
ఇది ఇటువైపు వెళ్ళొచ్చు చూడు, స్టెప్స్ ఉన్నాయి,
పెద్ద ఊరు ఉంటుంది, ఊరు.
Hi monkey,
ఈ నిలబడచ్చు. Hi, just move.
పైకి పోవద్దు, పైకి పోవద్దు,
hi monkey.
పైకి ఎందుకు?
చూడు నాన్న మమ్మల్ని, నిన్నేమనంలే.
ఎవరు ఎవరు
మంకీస్ మంకీస్
కోతి కోతమ్మ
దా
ఏమంటా ఏమంటాంది
చిన్నడా.
మోము
ఏమంటా దాని దగ్గరికి పోద్దని.
రా, ఈడికి రా, అది వెళ్ళిపోతుంది. మనం దారికి అడ్డమన్నాం, అది వెళ్ళిపోతుంది. ఇటువైపు వస్తే ఈ నుంచి వ్యూ ఇక్కడ నుంచి
ఊరు మాత్రం ఉంటుంది.
అవును.
ఆడికి ఎక్కితే బాగానే అక్కడికి ఎక్కొచ్చు కదా స్టెప్స్ పైకి.
పైన ఉంటుంది కదా, కిందికి పోయేది ఇంత ఇంత పోయింటే వెడల్పు.
పోలేదా ఇది?
అవునవును.
నేను పోతాను రా.
అది చేతి చేసుకో, చేతి చేసుకో. ఒకవేళ పోయింది
ఆడ వరకు వస్తాయి కదా నీళ్ళు,
నేను నిన్ను తీస్తాను, నువ్వు ఉంటావు,
ఏదో నువ్వు నువ్వైతే
ఆ చెట్టు వరకు.
నీవు ఉంటావు, ఆహా నీవు ఉంటావు అట్లా కాసేపు, నీవు కాసేపు ఉంటావు అనమాట.
బాధ ఇచ్చా అట్లానే కాదు.
అవునా
రండి ఇటు రండి.
మా వద్దుమా.
మా నడుచుకుంటూ వస్తే అక్కడ స్టెప్స్ దిగొస్తుంది చూడు అన్న.
ఇక్కడ వెనక ఈడ
ఎన్నా అన్న
ఇక్కడ ఇక్కడ
పైకి పోవద్దు, పో.
వద్దు వద్దుమా
ఏం పని పైన ఏదో గేట్లు ఎత్తేది
వద్దుమ్మా. ఈమె అదే పనిగా తీస్తానవుపా, నువ్వు
నేను కింద నా పోయిన వాళ్ళు అనుకున్నా, నన్ను అంటావేంటి?
వద్దనే కా వద్దనే చోటికి పోయేది ఎక్కువ.
నువ్వు తీస్తానవుపా.
మీరు ఏమొచ్చి గేట్లు ఎత్తేది పైన అది
నేను
అది ఒక గేటే లేదు.
ఏదన్నా కానీ ఏం ఏం పని పవర్ హౌస్ బాగుంటా చెప్పిన తర్వాత వాళ్ళు చూసి వద్దంటారు.
మే పైకి పోతే కళ్ళు తిరిగాను.
వాడు ఎందుకు
ఏం అవసరం వాడికి?
మనకి ఇంతవరకు అవకాశం ఇచ్చింది గొప్ప.
ఇటుగా గేట్లు తీద్దాంలే.
గేట్లు ఉన్నాయా?
గేట్లు ఎత్తే మన డ్యామ్ నీళ్ళు పోతాయిలే.
ఇవి ఎత్తితేనా? అవును కదా, ట్వెల్వ్ గేట్స్ ఉన్నాయి. ఇవి రాయల్ ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయినప్పుడు సిక్స్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కు, సిక్స్ గేట్స్ తెలంగాణలోకి వెళ్ళిపోయినాయి అనమాట.
అదే తెలంగాణ
శ్రీశైలం టెంపుల్ మాత్రం ఆంధ్రప్రదేశ్కే వచ్చింది. అయ్యో ట్వెల్వ్ గేట్స్.
నేను నుంచి అదంతా
వాటర్ చాలా తక్కువ అనమాట ఫ్లో. వాటర్ నిండా ఉన్నప్పుడు గేట్స్ ఎత్తుతారు.
నువ్వు వచ్చినప్పుడు ఫోన్ చేశాక నేను వస్తాను, లేదా మేడం వస్తుంది, ఎవరో ఇతరులు ఎవరో.
మనకు గండికోట ప్రాజెక్టుకి ఇక్కడ నుండే వస్తాయన్నమాట వాటర్.
గండికోట రిజర్వాయరు, పెనకచర్లన అక్కడ ఇంకోటి ఉండేటివన్నీ, సర్వరాయ సాగరు, ఇవన్నిటికి కూడా ఇక్కడ నుండే వాటర్ వస్తుంది.
ఈ గేట్లు ఎత్తేది మిషన్.
ఇవి గేట్ ఎత్తాలంటే మిషన్స్ అనమాట. పైన నంబర్స్ ఉన్నాయి, gate number twelve, eleven, ten like that.
దిగుతుంటే నేను దిగుతా. ఎప్పుడో పిల్లప్పుడు మనం ఎవరో పేరు చెప్పి వచ్చినాం ఇక్కడ.
వచ్చిందా
ఇది చూసినాం, తీసినాం కదా.
కింద వాళ్ళు
ఇంకా ఎంత దూరం పోయినా ఇదే కదా.
అంతే, ఇవి ఇంకా సేమ్ గేట్లు అనమాట.
హలో, యాడికి పోతున్నారు?
ఏమండి?